అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈనాడు తునిలో జరిగినటువంటి అమానవీయమైనటువంటి సంఘటన మానవ జాతిని విస్మయానికి గురి చేసింది. సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేలాగా చేసింది. దీన్ని తెలుగుదేశం పార్టీ తరపున నిర్ద్వంద్వంగా ఖండిస్తూ ఇటువంటి సంఘటనలు రాష్ట్రంలో పునరావృతం కాకుండా కూటమి సర్కార్ కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి మనఃపూర్వకంగా విన్నవించుకుంటున్నాను. ఈ పాఠశాలల్లో పేద, బడుగు, బలహీన వర్గాల పిల్లలు మాత్రమే విద్యను అభ్యసిస్తున్నారు. పదమూడేళ్ల అమాయకపు ముక్కుపచ్చలారని బాలికలు అనేక ప్రలోభాలకు లోనై అమాయకంగా ఇటువంటి కామాంధుల వలల్లో చిక్కుకుని జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ఇక్కడ కూడా అమ్మాయి ఇష్టపడి అతను కూడా బైక్పై వచ్చింది. ఇప్పటికే నాలుగు మూడు పర్యాయాలు అతనితో బైక్పై రావడం జరిగిందని అక్కడ వాస్తవాలు మనకు చెప్తున్నాయి. అంటే ఆ పిల్లకు తెలియదు తానేమి చేస్తుందో, తాను చేసేది ఏమిటో, తప్పో రైటో తెలియని పసితనం. అటువంటి పసితనాన్ని చిదిమేసే ఈ వయస్సు మళ్ళిన కామంతో కుళ్ళిన ఈ దుర్మార్గులు అమ్మాయిల్ని వలలో వేసుకుని అనుభవిస్తూ పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సమాజంలో ముందుకెళ్ వెళ్ళనివ్వకుండా కాపాడే బాధ్యత, అడ్డుకునే బాధ్యత కూటమి సర్కారుపై ఉంది. అందుకే నేను ఎక్కడో మంత్రుల ఇళ్ల దగ్గర, అధికారుల ఇళ్ల దగ్గర, ఏటీఎంల దగ్గర, బ్యాంకుల దగ్గర, హోటళ్ల దగ్గర, రహదారుల పైన పోలీస్ పికెట్లు ఏర్పాటు చేస్తారు, అవుట్ పోస్టులు ఏర్పాటు చేస్తారు, చెక్ పోస్టులు ఏర్పాటు చేస్తారు, తనిఖీలు చేస్తారు. నకిలీ మద్యం అని, ఎన్డీపీ మద్యం అని రకరకాల మద్యాన్ని పట్టుకోవడానికి స్క్వాడ్లు పెడతారు. కానీ ఇటువంటి గురుకుల హాస్టల్ దగ్గర, పాఠశాలల దగ్గర ఎందుకు కట్టుదిట్టమైనటువంటి భద్రతా చర్యలు చేపట్టడం లేదు? ఎందుకు అక్కడ ఫుల్ టైం సెక్యూరిటీని పెట్టడం లేదు? పోలీస్ అవుట్ అవుట్ పోస్టులు పెట్టడం లేదు?
ఆ రోడ్లో వెళ్ళే వాహనాలను తనిఖీ ఎందుకు చేయడం లేదు? చెక్కింగ్ ఎందుకు ఉండటం లేదు? ఇటువంటి విషయాల మీద వైసీపీ నాయకులు మాట్లాడకుండా, గత ఐదేళ్లు ఇటువంటి ఏర్పాట్లు చేయకుండా, కనీసం ఆలోచించకుండా ఈ దుర్మార్గపు చర్యను తెలుగుదేశం పార్టీకి అంటగట్టాలని కుటిలయత్నం చేస్తుంది. దీన్ని ఖండిస్తున్నాను. ఈవేళ ఒక మాజీ ఎమ్మెల్సీ శివపార్వతి మాట్లాడుతూ, పాయకరావుపేటలో ఎమ్మెల్యే మహిళ, పైగా ఆవిడ హోంమంత్రి, తునిలో ఎమ్మెల్యే మహిళ, ప్రత్తిపాడులో ఎమ్మెల్యే మహిళ, ముగ్గురు మహిళా టీడీపీ శాసనసభ్యురాళ్ళు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ సంఘటన ఎలా జరిగింది? ఇది కూటమి వైఫల్యం, హోంమంత్రి వైఫల్యం అని చెప్పి గొంతు చించుకుంటుంది. ఏమమ్మా శివపార్వతి, రాజమండ్రిలో ఒక అమాయకపు ఆడబిడ్డను పదమూడు రోజులు లాడ్జీలో బంధించి పైశాచికంగా పది పదిహేను మంది అఘాయిత్యం చేస్తే అర్ధరాత్రి పోలీస్ స్టేషన్ ముందు పడేసి పోతే ఉలకలేదు పలకలేదు. ఈ చిలక పలుకులప్పుడు ఏమైపోయాయి? నోటికి తాళం వేసుకున్నావా? ఎప్పుడు తీసాడమ్మా నీ తాళం జగన్మోహన్ రెడ్డి నోటికి? ఇటువంటి కహానీలు కట్టుబెట్టు. మీ దాడిశెట్టి రాజా పరిపాలించిన పదేళ్లు తునిలో ఎన్ని అఘాయిత్యాలు చేశారో మేము చెప్పగలం, కానీ ఇది సందర్భం కాదు. జరిగింది మీ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, మా పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు. వాడొక కామాంధుడు, వాడొక పశువు, వాడొక మృగం, వాడొక బీస్ట్. అందుకే ప్రజలు దేహశుద్ధి చేశారు. చట్టం తన పని తాను చేసింది. లోకేష్ గారు పోక్సో చట్టం కింద అరెస్టు చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. విద్యామంత్రిగా ఆయన ఇమ్మీడియట్గా స్పందించిన తీరు అమోఘం. ఎప్పుడైనా మీ ముఖ్యమంత్రి స్పందించాడా ఇటువంటి సంఘటనలపై? మాట్లాడా మీ ముఖ్యమంత్రి? మీ జిల్లా అధ్యక్షుడు దాడిశెట్టి రాజా ఎప్పుడైనా మాట్లాడా ఇటువంటి సంఘటనలపైన? నువ్వు మాట్లాడావా? మరి ఎందుకు ఈ సొల్లు ఇప్పుడు? మాది జవాబుదారీతనం ఉన్నటువంటి ప్రభుత్వం, స్పందించే ప్రభుత్వం, తప్పును తప్పుగా ఒప్పును ఒప్పుగా ఖండించే ప్రభుత్వం, వాళ్లపై చర్యలు తీసుకునే ప్రభుత్వం. మీరు ఎన్ని రాజకీయ రంగులు పొలవాలనుకున్నా, కుట్రలు కుతంత్రాలు కట్టుకథలు అల్లాలనుకున్నా, కూటమి నీతికి నిజాయితీకి చట్టానికి రాజ్యాంగానికి లో లో లోబడి పనిచేస్తుంది. కాబట్టి ఈ సంఘటన మానవ జాతి మొత్తం ఖండిస్తుంది. మీరు కూడా మనుషుల్లా మాట్లాడడం నేర్చుకోండి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.